మరణాత. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక వర్తమానాల శీర్షికను ప్రభు తన కృపచేత మనందరికీ తన వాక్య దర్శనము చేత స్వరూపి అయి వాక్శక్తి చేత తన సందేశపు ముఖ దర్శనాన్ని మనకి ప్రతి ఉదయాన్నే ఇస్తున్న ఆ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకును, ప్రతిదిన వాక్య ధ్యానం చేస్తున్న నా మిత్రులకును ఆప్తులకును, లైక్ షేర్ సబ్స్క్రైబ్ ద్వారా ప్రతిరోజు వాక్యాన్ని వీక్షిస్తున్న అందరికీ పేరు పేరున శుభాలు వందనాలు తెలియజేస్తూ రండి ఈ పూట దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహారు వచనాన్ని చదువుకుందాం. యాకోబు నిద్ర లే తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయిననుకొని. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే మనందరికీ యాకోబు అనగా మోసగాడని మనందరికీ తెలుసు. ఇస్సాకు రిబ్కాల యొక్క రెండవ సంతానం ఈ యాకోబు. వృద్ధాప్యములోకి వచ్చిన ఇస్సాకు పెద్ద కుమారుడైన ఏసావును పిలిచి, నిన్ను ఆశీర్వదిస్తాను, నా కొరకు చక్కటి వంటకం తయారు చేసుకొనిరా అన్నప్పుడు తల్లి అయిన రిబ్కా ఆ మాట విని ఆ ఆశీర్వాదం తన చిన్న కుమారుడికి రావాలని అన్నలాగా అలంకరించి తన భర్తకు రుచికరమైన ఆహారాన్ని వండి తన యొక్క చిన్న కుమారుడైన యాకోబుకు ఏసావు యొక్క వేషమును ధరించి ఎట్టకేలకు ఆశీర్వాదాన్ని సంపాదించుకుంటాడు యాకోబు. ఇస్సాకు అంధుడై స్వరము యాకోబుది కానీ తడిమి చూస్తే ఏసావే అని గుర్తెరిగి తన దగ్గర ఉన్న ఆశీర్వాదపు వర్షమును, పంట చేనును, భూలోక పరలోక పరిశుద్ధుల అనుభవాలను ఆశీర్వాద రూపంలో తన చిన్న కుమారుడైన యాకోబుకి దీవెన చేత ప్రసాదిస్తాడు. తదుపరి పెద్దోడు రావడం, ఏసావు ఆశీర్వాదాన్ని కోల్పోయినని తెలుసుకోవడం, తన తమ్ముడి మీద కక్ష పెట్టుకున్నప్పుడు ఇస్సాకు రిబ్కాలు రిబ్కా యొక్క సహోదరుడైన లాబాను, అనగా యాకోబు యొక్క మేనమామైన లాబాను దగ్గరికి పంపిస్తుంది ఈ రిబ్కా. అట్టి ప్రయాణములో మనం చూసిన వారమైతే యాకోబు అరణ్యములో ఉన్నాడు. అది బేతేలు అని తర్వాత అతను గ్రహిస్తాడు. ఆ రాత్రి అతడు చీకటి పడిన సమయం బట్టి తలగడ రాయి కింద పెట్టుకొని ఒట్టి చేతులు కలిగిన వాడై తన దగ్గర అన్నీ కోల్పోయానని గుర్తిరిగి ఆ రాయిని తలదిండుగా చేసుకుని తలగడగా నిద్రిస్తాడు. ఆ రాత్రి యాకోబు ఒక కలగంటాడు. నిచ్చెన వేయబడడం, దూతలు ఎక్కుతూ దిగుతూ రావడం, ఆ యొక్క నిచ్చెన అంచున సాక్షాత్తు సృష్టికర్త అయిన యెహోవా అక్కడ ఆసీనుడై ఉండడం యాకోబు గారు గమనిస్తారు. ఎప్పుడైతే యాకోబు బేతేలు అని పిలువబడుతున్న అది దేవుని మందిరముగా పిలువబడుతున్న స్థలం అని తెలియక ఆ స్థలంలో పండుకున్నాడు కాబట్టి, ఆ స్థలంలో ఉన్నాడు కాబట్టి, మందిరంలో ఉన్నవారికి ఎట్టి రకమైన ఆశీర్వాదాలు వస్తాయో, మందిరంలో ఉన్నవారిని తమ కోరికలను సిద్ధింపచేస్తూ ప్రభు మీద ఆధారపడి ఎలాగైతే తలగలగా ఆనుకునే అనుభవం కలుగుంటారో వారందరికీ ఎలాంటి ఆశీర్వాదాలు కలుగుంటాయో యాకోబు తన జీవిత పాఠంలో నుంచి మనకు కొన్ని పాఠాలు తెలియజేస్తున్నాడు. ఇక్కడ మనకి యాకోబు ఏమీ దేవుణ్ణి అడిగినట్టు కనబడ్డ కానీ అది దేవుని మందిరపు స్థలమని తెలియక నిద్రించిన యాకోబుకి దేవుడు చేసిన ఏడు రకాలైన వాగ్దానాలు ఈరోజు వాక్యం వింటున్న నీకు నాకు దేవుడిస్తాడు. తెలియకనే దేవుని మందిరములో ఆసీనుడై ఉన్న యాకోబుని దేవుడు దీవిస్తున్నాడే. మరి దేవుని సన్నిధిలో ఆశీర్వాదం ఉందని, వాగ్దానాలు వర్షపు దేవుడు ఇస్తాడని, అది నమ్మితే కార్యాలు జరుగుతాయని నువ్వు నేను గుర్తించగలిగితే ఈ రోజైనా ఎంత సంతోషం. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో చక్కటి మాట ఉంది. ఆ మాట చదివి మనం మళ్ళీ ఇక్కడికి వద్దాం. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. మీరు మందులు కాక విశ్వాసము చేత ఓర్పు చేత వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లు మీలో ప్రతివాడును మీ నిరీక్షణ సంపూర్ణమగు నిమిత్తము మీరిదివరకు కనపరిచిన ఆసక్తిని తుదుమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాము. నమ్మాలి. వాగ్దానాల విషయంలో ఓర్పు చేత విశ్వాసము చేత దాన్ని స్వతంత్రించుకోవాలి. అంటే తెలియకనే అక్కడ అంటాడు కదా, నాకు తెలియకనే ఈ స్థలాన్ని నేను నిద్రించాను. మరి దేవుని మందిరంలో కనుక నిద్రించిన, దేవుని మందిరంలో కొంతసేపు గడిపిన, ప్రతిరోజు దేవుని మందిరంలో ఆసీనులైన వారికి దేవుడు ఎట్టి ఆశీర్వాదాలు కలిగిస్తాడు? ఒక్క మాట చెప్పమంటారా? ఈ ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల మీద చేతులు వేసుకొని ఈ ఆశీర్వాదాలన్నీ నాకు ఇవ్వు ప్రభువా అని ఒకసారి మనం ప్రార్థిస్తే ఎంత బాగుంటుందో కదా. ఆ రోజు యాకోబుకి ఇచ్చిన దేవుడు ఈరోజు మనకి ఎందుకు ఇవ్వడు? నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, నిన్న నేడు నీ కొరకు మన మధ్య మారనివాడు, మార్పు చెందనివాడు, అదే వర్షపు దీవెన వర్షమును కుమ్మరించగలిగిన ఆ నజరేయుడైన యేసు ఇంకా మన మధ్య ఉన్నాడని గుర్తిరిగి ఏమేమి ఆశీర్వాదాలు ఇచ్చాడో తెలుసుకొని తదుపరి ప్రార్థన చేసుకుందాం. ఏడు రకాలైన ఆశీర్వాదాలు. ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం చదువుతున్నా చూడండి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, రాసుకోండి మొదటి వాగ్దానము, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును ఇస్సాకు దేవుడును యెహోవాను.
నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను. నువ్వు పడుకొని ఉన్న ఈ భూమిని నీకు నీ సంతానానికి ఇచ్చెదను. ఈ భూమిని నీకు ఇచ్చేదను అంటే ఆ స్థలాన్ని ఇచ్చేస్తానని కాదు అక్కడ మనకు అర్థం. ఆ దేశము, ఆ ప్రాంతం. ఇప్పుడు ఉదాహరణగా ఇది వీరమ్మగుంట అనుకోండి. ఈ వీరమ్మగుంటలో నీకంటూ ఒక భూమిని ఇస్తాను. ఇది వసంతవాడు అనుకోండి, ఈ వసంతవాడలో నీకంటూ ఒక భూమిని ఇస్తాను. నువ్వు ఉంటున్న ప్రాంతం ఏదైతే ఉందో దేవుడు ఖచ్చితంగా నమ్ముతూ నువ్వు కనుక ప్రయాసపడి ప్రభువా నాకు ఈ వాగ్దానం ఇవ్వు అంటే, నువ్వు ఏ స్థలములో ఉన్నావో ఆ స్థలములో, ఆ పరిసర ప్రాంతాల్లో, ఆ ఆ ఊరిలో నా దేవుడు నీ కోసం ఆ స్థలాన్ని నీ సంతానానికి చేయునుగాక. అక్కడ స్థలం నువ్వు కొనుక్కుంటావో, దేవుడు నీకు ఇస్తాడో, జగనన్న గారి కాలనీయో చంద్రబాబు నాయుడు కాలనీయో ఎలాగోలాగా నీవు మరణించే లోపు నీవు నీ సంతానము ఆ స్థలములో నివాసము చేయుదురుగాక. మొదటి అనుభవం ఏంటంటే ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. ఇది మొదటి వాగ్దానం. ఇక పద్నాలుగు వచనం చదివితే రెండో వాగ్దానం, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువులగును. అంటే నీ సంతానం వర్ధిల్లుతుంది, విస్తరించబడుతుంది. నీవు నీ సంతానం ఇసుక రేణువలే మందగా మార్చబడతారు. ఒక్కడిగా వచ్చాడు యాకోబు. ఆయనకి మొత్తం పన్నెండు మంది కుమారులు, నలుగురు భార్యలు, దాసదాసీలు, డెబ్బై మందితో ఐగుప్తు ప్రాంతంలో అడుగుపెట్టాడు. మళ్ళీ ఐగుప్తు ప్రాంతం నుంచి తిరిగి వచ్చేటప్పటికి పాతిక లక్షల కా జనము, ఆరు లక్షల కాల్బలం అనే విషయాన్ని మనందరికీ తెలుసు. నువ్వు ఒక్కడివే అనుకోవచ్చు, ఇప్పుడైతే నా చుట్టుపక్కల ఎవరు లేరు అనుకోవచ్చు, నేను నా భార్య అనుకోవచ్చు, నా సంతానం చిన్నదనుకోవచ్చు. నిన్ను బట్టి నీ దేశాన్ని, నీ వంశాన్ని నా దేవుడు ఇసుక రేణువలే దీవించునుగాక. కాబట్టి ఇది రెండో అనుభవం. మూడోది మనం చూసిన వారం అయితే అక్కడ అంటాడు కదా, నీవు పడమట తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. ఒక మాటలో చెప్పాలంటే నాలుగు దిక్కులను వ్యాపిస్తావు. మనకి ఎన్నైతే ఎన్ని మూలలు ఉన్నాయనుకున్నావో అన్ని మూలలు, ఎన్ని దిక్కులు ఉన్నాయనుకున్నావో అన్ని దిక్కులు. కాబట్టి నాలుగు దిక్కులను నిన్ను వ్యాపింప చేసినట్లుగా నిన్ను నీ సంతానాన్ని నేను వ్యాపింప చేస్తాను. సంతానమే కాదు, నీ వ్యాపారాన్ని వ్యాపింప చేస్తాను, నీ సరిహద్దులను వ్యాపింప చేస్తాను. ఇది మూడవది. నాలుగోది మనం చూస్తున్న వారమైతే భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతాన మూలముగాను ఆశీర్వదించబడును. నీ సంతానము భూమి యొక్క వంశములన్నీ నీ సంతానం మూలముగా ఆశీర్వదించబడతాయని తెలియజేస్తున్నాడు. ఇది నాలుగవది. ఐదవది నేను చూసిన వారి మీద పదిహేనవ వచనంలో, ఇదిగో నేను నీకు తోడై ఉండి, ఐదో వాగ్దానము, ఇక నుంచి నేను నీకు తోడుగా ఉండబోతున్నాను. ఆరో వాగ్దానము, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు తిరిగి రప్పించదను, ఈ దేశమును నిన్ను మరలా రప్పించదను. ఆరోది, నిన్ను కాపాడుకొని నీ రాకపోకలు ఎందు క్షేమం ఉంటుంది. నువ్వు చేతి పెట్టిన ప్రతి వ్యాపారం ఆశీర్వదించబడుతుంది. తిరిగి సంపాదనే తప్ప ఆర్థిక స్థితి వచ్చిందనో, సంక్షోభం వచ్చిందనో, ఇబ్బందుల్లోకి వచ్చేసాననో ఇలాంటివి ఏమీ వినబడవు. దేవుడు నిన్ను కాపాడుకుంటాడు, తిరిగి రప్పించుకుంటాడు. ఇక చివరి వాగ్దానం మనం చూసిన వారమైతే, నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడవనని చెప్పగా, ఏవైతే ఆరు వాగ్దానాలు ఇచ్చానో ఏడో వాగ్దానము అవన్నీ నేనే నెరవేరుస్తాను. మాటిచ్చి తప్పిపోయేవాడు కాదు, ఒట్టి పెట్టి మర్చిపోయేవాడు కాదు. ఒక మాటలో చెప్పాలంటే, తెలియని స్థలములో ఉన్న యాకోబును దీవించిన దేవుడు తెలిసి తెలిసి ప్రతిరోజు దేవుని మందిరంలో గడుపుతూ, సన్నిధి చేస్తూ, సహవాసంలో ఉంటూ, దేవుని మందిరపు ఆవరణమును ఆయన ఆవరణంలో గడుపుట ఒక గొప్ప భాగ్యమని, దేవుని మందిరంలో నివసించుట వెయ్యి తరముల వరకు ఆశీర్వాదమని, ఒక్క దినము గడుపుట వెయ్యి తరములతో సమానమని ఎన్నోసార్లు బైబిల్ చదువుతూ ఉంటాం. కానీ తెలియని యాకోబు దేవుని నివాస మందిరములో అది దేవుని స్థలమని, దేవుని మందిరమని తెలియకపోతే ఎన్ని ఆశీర్వాదాలు అయితే, మరి తెలిసి దేవుని మందిరానికి ఎందుకు నువ్వు అడుగు పెట్టలేకపోతున్నావు? వారానికి ఒక్కరోజే నువ్వు ఎందుకు గడుపుతున్నావు? నీకు అవకాశం కొద్ది నెలప్పుడల్లా దేవుని మందిరంలో గడుపు. దేవుడు ఈ వాగ్దానములు యాకోబుకి ఇచ్చినట్లు నీకును నాకును, విన్న నీకును ప్రకటించిన నాకును కూడా అనుగ్రహించినట్లు నా దేవుడు ఈ ఆశీర్వాదములన్నిటినీ, సర్వసమృద్ధిని ఆయన కలువరి శిలువ రక్తము చేత మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. పరమ తండ్రి నీకే వందనాలు. యాకోబుకి ఇచ్చిన ఆశీర్వాదమును మాకును స్వతంత్రించినట్టు కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మరణాత.